హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage vyshu. ఈరోజు వీడియో ఏంటి అనే కంటే ముందు అసలు వీడియో ఎందుకు చేస్తున్నానంటే కింద ఫ్లాట్లో పూజ అవుతూ ఉందన్నమాట. సరే పూజ అవుతుంది కదా, ఒక మంచి శారీ వేసుకుందామని చెప్పి శారీ వేసుకున్నాను. అలా వేసుకున్నప్పుడు నాకు కొంచెం బాధ, కొంచెం బాధ కాదు, కొంచెం హ్యాపీ, కొంచెం అయ్యో అని భయంతో అలా వచ్చిందనమాట. ఏంటి కరెక్ట్గా చెప్తున్నానో లేదో తెలియదు కానీ అలా చెప్తున్నాను. ఎందుకు అనిపించింది ఏంటి అని తర్వాత చూద్దాం. ఇంక ఇప్పుడన్నా ఫెస్టివల్ సీజన్ కదా, తొలి ఏకాదశి వచ్చిందంటే వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత వినాయక చవితి, దసరా, ఆహా ఫుల్ ఫెస్టివల్ మోడ్ అయితే ఆన్ అయిపోయింది. ఫుల్ షాపింగ్ చేస్తున్నారా మీరైతే? ఆషాఢ మాసం అసలు నేనైతే షాపింగ్ కూడా వెళ్ళలేదు. చూడాలి అసలు, అట్లీస్ట్ వెళ్దాము, అసలు ఏమవుతుంది, అసలు ఏమి నడుస్తున్నాయో చూద్దాం అనుకున్నా. అంతకంటే ముందు మీకు Smitten షాపింగ్ అయితే షేర్ చేస్తాను. ఈ Smitten షాపింగ్ ఎవరికైనా ఎందుకు ఇష్టం నాకు తెలియదు, కానీ నాకు క్యూట్ క్యూట్ ప్యాకేజింగ్ వస్తాయి కదా, అందుకని అయితే ఇష్టం. ఫస్ట్ అయితే మీకు ట్రిపుల్ ధమాకా షేర్ చేస్తాను. ఎందుకు కొంటానో తెలియకుండా కొనే ఒక ఐటమ్ ఏంటి అంటే ఈ బాడీ వాష్లు అనమాట. ఈ బాడీ వాష్లు అన్నీ ఒక పాయింట్కి వచ్చాయి, ఎందుకు వదిలేస్తా చెప్పండి, అందుకని తీసుకున్నాను అనమాట. ఈ 3 1 పాయింట్కి వచ్చాయి, సో ఆ 3 తీసుకున్నాను. ఎందుకు అంటే నేను రెగ్యులర్గా సున్నిపిండే యూస్ చేస్తాను, కాకపోతే ఎప్పుడైనా ఉంటాయి ట్రావెల్ ఫ్రెండ్లీ అన్నట్టు తీసుకుంటాను అనమాట. దేనికోసం చూసినా దీనికోసం. ఇవి కూడా బాడీ వాష్లే. ఇవి బాడీ వాష్లు వచ్చేసి ప్యాక్ ఆఫ్ 2. నాకు ఈ ప్యాకింగ్ అయితే ఇష్టం అనమాట. చూస్తున్నారు కదా, ఇలా యూస్ చేయడం ఈజీగా ఉంటుంది. మీకు తెలుసా, ఇలా యూస్ చేస్తున్న ఈ సింపుల్ మెకానిజం కనుక్కోవడానికి 10 years పట్టిందంట. ఇలా ఓపెన్ చేసి ఇలా యూస్ చేస్తాం కదా మనం, ఏమైనా రీఫిల్ కూడా చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న బాడీ వాష్లు అలా. మీకు ఇంతకంటే ముందు ఏం చెప్పాలి, కండిషనరు, కుంకుడుకాయలు వాడుతున్నాను, ఆ తర్వాత సుండిపిండి వాడుతున్నాను, ఆ త్రిఫల్ చూర్ణం వాడేస్తున్నాను. కొన్ని కెమికల్స్ యూస్ చేయకూడదు లైఫ్లో అనుకొని ఎంత అవాయిడ్ చేయాలి అనుకున్నా కూడా బయటికి వెళ్ళినప్పుడు అలా ఎస్కేప్ అవ్వలేము కదా. సో కండిషనర్ ఎందుకు అంటే కుంకుడుకాయలు వాడిన తర్వాత కండిషనర్, సీరమ్ ఇవన్నీ మ్యాండేటరీ అనమాట. సీరమ్ అయినా అప్పుడప్పుడు ఎస్కేప్ చేస్తుంటా, కానీ కండిషనర్ అయితే అప్లై చేస్తాను. ఎందుకు అంటే ఒక లేయర్ ప్రొటెక్షనే కదా, అందుకనేసి ఇంకా అంత ఎక్స్ట్రీమ్ ఉండకూడదు అని. నెక్స్ట్ ఏం చూపించాలనుకున్నా అంటే సిటాఫిల్ ఫేస్ వాష్. సుండిపిండి యూస్ చేసినా కూడా ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఉంటాము, లేదంటే అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు ఇవన్నీ ఈ ఫేస్ వాష్లు, బాడీ వాష్లు అనేవి ట్రావెల్ ఫ్రెండ్లీగా ఉంటాయి, ఈజీ టు క్యారీ అనమాట. మీకు ఇంకే విషయం చెప్పాలి అంటే సుండిపిండి ఎప్పుడైనా మీరు ఆడించుకుంటున్నారు, మీరు గ్రైండ్ చేయించుకుంటున్నారు అంటే కొంచెం గ్రాన్యూల్స్ ఉండేలాగా, కొంచెం దాన్ని ఏమంటారు, కొంచెం బరగ్గా పట్టించుకోండి. ఎందుకు అంటే మరీ పౌడర్ లాగా ఉందనుకోండి, అది అప్లై చేసుకుంటున్నామా స్క్రబ్ చేస్తున్నామా అర్థం కాదు. కొంచెం గ్రాన్యూల్స్ ఉండేలాగా అయితే పట్టించుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాడీ బటర్ అనమాట. ఈ కాఫీ స్మెల్ అయితే నాకు స్మెల్ ఇష్టం, నాకు కోకోనట్ స్మెల్, కాఫీ స్మెల్ ఇవన్నీ ఇష్టం అనమాట నాకు. కొంతమందికి పెట్రోల్ కూడా ఇష్టం ఉంటుంది కదా, మీకు ఏ స్మెల్ ఇష్టం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇదేంటి అంటే బటర్ అంటే ఏముంటుంది, జస్ట్ లోషన్ లాగా అనమాట. పెద్ద పెద్దవి క్యారీ చేయలేను కదా మన ఇంట్లో. జనరల్గా చూస్తున్నా అంటే ఇది ఎంత ఎంఎల్ ఎంత క్వాంటిటీ అని చూస్తున్నాను, కనిపించట్లేదు.
నుంచి ఏం 2.
మోస్ట్లీ 15 ml 20 ml ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి డాట్ అండ్ కీ నుంచి ఫేస్ వాష్. ఇది నేను సెకండ్ టైం యూస్ చేస్తున్నట్టున్నాను, బాగుంది ఇదైతే. నేను యూస్ చేసా కదా, అంటే అప్పుడప్పుడే యూస్ చేసినా కూడా చేసినట్టే కదా. నెక్స్ట్ అసలు ఎందుకు కొంటానో తెలియకుండా కొనే కొన్ని థింగ్స్లో ఈ బాడీ వాష్ అనమాట. ఇదేంటి తెలుసా, నేను ఇది అసలు ఇది చూస్తున్నారు కదా, ఎంత క్యూట్ ప్యాకేజింగ్ ఉంది, లోపల గ్రాన్యూల్స్ కూడా గ్రీన్ కలర్లో ఎంతో బాగుందో అసలు. ఇదేంటి తెలుసా, నీమ్ అండ్ కివి అనమాట. నీమ్ అండ్ కివిది అంటే ఫ్లేవర్ అలా ఎసెన్స్ వస్తుంది అనమాట. నెక్స్ట్ డాట్ అండ్ కీ నుంచి టోనర్. టోనర్ ఎందుకు యూస్ చేస్తాం, ఎప్పుడు యూస్ చేస్తాం అంటే, ఇప్పుడు నేను సున్నిపిండి యూస్ చేస్తాను కాబట్టి టోనర్ నాకు అవసరం లేదు. ఎప్పుడైనా సోప్ లేదు అంటే ఫేస్ వాష్ యూస్ చేశాను అనుకోండి, ఆ ఫేస్ ఆ పార్టికల్స్, ఆ సోప్ పార్టికల్స్ అలా ఉంటాయి కదా, అందుకని టోనర్తో ఇంకొంచెం ఒకసారి ట్యాప్ చేసేస్తే అవి కూడా వెళ్ళిపోయి పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఓట్రీ చూస్తున్నారు కదా, సరిగా ప్రొనౌన్స్ చేస్తున్నానో లేదో తెలియదు కానీ ఓట్రీ అనమాట. ఇవి నాకు ఇవి ఏంటి ఎందుకున్నాయి అని ఆలోచించకుండా ఓట్రీ కనబడితే పెట్టేస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం కాస్ట్లీ బ్రాండ్ అనమాట. ఇది వచ్చేసి ఒకటి నైట్ క్రీము, ఒకటి వచ్చేసి స్లీపింగ్ మాస్క్. సో ఇవి చిన్న చిన్న క్వాంటిటీసే వస్తాయి. ఇవి ట్రయల్ చేశాక మనకు కావాలి అని అంటే పెద్ద క్వాంటిటీస్ కూడా కొనుక్కోవచ్చు. ఈసారి ప్యాకింగ్లో నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నవి ఏంటి అంటే ఇదేంటి డాక్టర్ డెంట్రో నుంచి టూత్ పేస్ట్, ఇది పెప్సోడెంట్ నుంచి టూత్ పేస్ట్ అనమాట. ఇదేమో ఒక పాయింట్కి కొన్నాను, ఇదేమో 0 పాయింట్స్. మీరు ఎప్పుడైనా Smitten తీసుకునేటప్పుడు 0 పాయింట్స్లో ఒక 1 or 2 products ఉంటాయన్నమాట, అవి ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ దీంతో పాటు ఇంకొకటి కూడా వచ్చింది, ఏదో వచ్చింది ఇంకోటి, ఏదో సమ్ ప్రోటీనిక్స్ లాంటిది, ఏదో ప్రీమిక్స్ పౌడర్, అదే చిన్న శాషెట్ ఏదో వచ్చిందనమాట. అంతే. ఇవి మా వాళ్ళు క్యూట్గా ఉందని మా వాడు యూస్ చేశాడు 2 టైమ్స్. ఇవన్నీ కూడా అంతే అనమాట. మన ఇంట్లో పెద్ద పెద్ద టూత్ పేస్ట్లు బ్యాగ్లో వేసుకునే కంటే ఇవి ఈజీ కదా అలా. నెక్స్ట్ ఇదైతే పక్కాగా బాటిల్ కోసమే కొన్నాను తెలుసా. ఇదేంటి అనుకున్నారు, లిప్ స్క్రబ్ అనమాట. కానీ నాకు పర్సనల్గా ఇది స్మెల్, నాకు ఏదో గ్రీజ్ స్మెల్, నాకు స్మెల్ అయితే అస్సలు నచ్చలేదు. కానీ ఆ గ్రాన్యూల్స్ ఉంటాయి కదా, అవి పక్కాగా షుగర్ అనమాట, స్వీట్నెస్ తెలుస్తుంది. అంటే ట్రై చేస్తాం కదా లిప్ స్క్రబ్ లాగా, లిప్ స్క్రబ్ లాగా యూస్ చేసిన తర్వాత ఈ క్యూట్ బాక్స్లో కుంకుమ వేసుకుందాం హ్యాండ్ బ్యాగ్స్లో కన్నట్టు తీసుకున్నా ఇది నేను. అంటే కుంకుమ అంటే మనకు కొంచెం ఉంటే చాలు కదా. నెక్స్ట్ ఈసారి ప్యాకింగ్లో నాకు ఒక 2-3 ప్రోడక్ట్స్ అనేవి నాకు తెలియకుండా వాళ్ళు ఫ్రీ శాంపిల్ లాగా పంపించేశారు. అందులో ఇదన్నమాట, ఈ ట్రెస్మీ సీరమ్. ఈ సీరమ్లు ఇవన్నీ కూడా బయటికి వెళ్తున్నాము అంటే పక్కాగా క్యారీ, I mean మనం అప్లై చేసుకోవాలి హెయిర్కి, ఎందుకంటే ఒక ప్రొటెక్షన్ కోసం, ఒక లేయర్ ఆఫ్ ప్రొటెక్షన్ అనమాట. కొత్తగా లాంచ్ చేసినట్టున్నారు. సో అందుకని ఇదైతే ఇవి హెయిర్ సీరమ్ అయితే షేర్ చేశారు.
ఇందులోనే ఉన్న ఇంకో థింగ్ ఏంటి అంటే, ఇది చూస్తున్నారు కదా, ఇలా క్యూట్ ప్యాకింగ్ లాగా ఉంది కదా, ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇది ఒక బ్యాగ్ అయిపోతుంది. సో ఇలాంటివి క్యారీ చేస్తే ఏంటి, మనం హ్యాండ్ బ్యాగ్స్లో లేదు అంటే బైక్లో పెట్టేసుకున్నాము అంటే మనం సింగిల్ యూస్ ప్లాస్టిక్ని చాలా అవాయిడ్ చేయొచ్చు. మోర్ ఓవర్ ఇది వాటర్ ప్రూఫ్ కూడా అనమాట. సో మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఏదైనా వర్షంలో వస్తున్నప్పుడు ఏమైనా ఉన్నాయి అని అంటే, ఏమైనా బుక్స్ ఉన్నాయి అని అంటే వాటర్ ప్రూఫ్ కదా, ఇందులో పెట్టేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకి, సరే నేను తర్వాత అయితే ఫోల్డ్ చేసుకుంటాను. ఇంకొక ఎలాగో షేర్ చేస్తున్నాను కదా చాలా రోజుల తర్వాత. ఈ మధ్య అసలు ఏదైనా షేర్ చేయాలి అని అంటే నేను చేసుకునే షాపింగ్ వాళ్ళకి ఎందుకు, ఇప్పుడు శ్రావణి గారి వీడియోస్ ఉంటాయి, బిందు గారి వీడియోస్ ఉంటాయి, వాళ్ళు ఎంత అఫ్ కోర్స్ వాళ్ళ కోసమే వాళ్ళు చేసుకుంటుండొచ్చు, కానీ ఎంత ప్రొడక్టివ్గా చూస్తుంటేనే మీరు ఎవరైనా చూస్తారా? ఒక వాళ్ళది పెద్ద ల్యాండ్ ఉంటుంది, అందులో ఒక చిన్న ఇల్లు, చాలా పెద్ద ప్లేస్లో చెట్లు ఉంటాయి, అది అందరికీ డ్రీమ్ ఉంటుంది. కాకపోతే కొంతమందే చేసుకుంటూ ఉంటారు కదా అలా. సో అలా పక్కన పెట్టేస్తే ఇదేంటి అంటే, మేము ఈ మధ్య ప్రసాద్స్లో మనకి బుజ్జి వెహికల్ పెట్టారు కదా కల్కి మూవీలోది, అది చూద్దామని వెళ్ళాం. వెళ్తే మా బుజ్జి వెహికల్ లేదుట. సో నెక్స్ట్ డే మళ్ళీ కూడా వెళ్ళాం. ఎందుకు అంటే మర్చిపోయానండి నేను, బుజ్జి కాకుండా ఇంకో వెహికల్ ఉంటుంది కదా, ఆఫ్ కోర్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, శంబాలాకి వెళ్ళే వెహికల్ ఉంటుంది కదా, ఆ వెహికల్ రోజు నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళాం. కానీ చాలా లాంగ్ ఇక్కడ నుంచి, కానీ ఇంకా పిల్లలకి తప్పదు కదా, మనమే ఎక్సైట్ అవుతామంటే వాళ్ళు ఇంకా ఓవర్ ఎక్సైట్ అవుతారు అనమాట. అలా రిటర్న్ వచ్చేప్పుడు అక్కడ ఒక మాల్ ఉంటుంది, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదామా. మీకు ఇంకో టిప్ ఏంటి అంటే, ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్ కూడా నా సజెషన్ ఏంటి అంటే ఇలా కవర్స్లో పెట్టుకోండి. మీరు తీసుకునేప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇవి కూడా ఇందులోనే కవర్లోనే ఉంటాయి అనమాట. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, పెట్టుకోవడం ఈజీ ఉంటుంది, అలాగే అంతే సర్దుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఆ రోజు ఏం చేసాం, చాలా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇంతకుముందు ఆ మాల్లో అన్ని కమింగ్ సూన్ కమింగ్ సూన్ అని ఉండేవి, ఓన్లీ డెకత్లాన్ ఉండేది. ఇప్పుడు వెళ్తే జూడియో, ఇంటియోనో, Max, life style, H&M, what not అన్నట్టున్నాయి తెలుసా అసలు. ఇంకోటి ఏదో ఉంటుంది, యుస్టానా, ఇంకా యుస్టా అనుకుంటా, రిలయన్స్ వాళ్ళది, అది కూడా ఉంటుంది. సో ఇవన్నీ నేను ఎక్కడ తీసుకున్నా అంటే లైఫ్ స్టైల్లో తీసుకున్నా. నా అంటే ఇది ఒక సజెషన్ అనుకోండి, లేదు అని అంటే జస్ట్ ఫ్రెండ్లీ గెస్చర్ అనుకోండి. మీరు జూడియోలలో లేదు అంటే జూడియోలో, ఇంటియోలో, ఇన్స్టాలో తీసుకోకండి. ఎందుకంటే ఆ డ్రెస్లు అందరూ వేసుకుంటూ ఉంటారు తెలుసా. మీరు ఎవరైనా, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇప్పుడు నేను తీసుకున్న డ్రెస్ని, ఈ డ్రెస్ నేను ఆల్మోస్ట్ ఒక 1 year 2 years తర్వాత వేసుకుంటాను. అప్పుడు ఆ డ్రెస్ చూసినప్పుడు ఇది ఆల్రెడీ వాడేసి ఉంటారు కదా వాళ్ళు, అందుకని చెప్తున్నా. నార్మల్గా ఎవ్రీడే యూస్ చేస్తారంటే మాత్రం the best అనమాట జూడియో ఇవన్నీ కూడా. నేను ఇవన్నీ ఓకే. ఇది చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ నాకైతే ఎంత క్యూట్ అనిపించిందో.
ఇది ఇలా ఉందన్నమాట. మంచి థ్రెడ్ వర్క్, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. సో చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎలా చెప్పాలి, ఇది చాలా బాగుంది అంతే. సో హ్యాండ్స్ కూడా వచ్చాయి అంతే కదా. హ్యాండ్స్ ఉన్నాయి అని అంటే మనకు కొంచెం కంఫర్ట్ ఉంటుంది ఎవ్రీ టైమ్ దాని గురించి ఆలోచన లేకుండా. అసలు హ్యాండ్ కూడా చూడండి మంచిగా లేస్ ఇలా వచ్చి ఎంత బాగుందో. క్లియర్గానే ఉందా లేదో అంటే క్లోజప్లో అయితే యాడ్ చేస్తాను. అలాగే మనకి హిప్ కూడా ఇలా ఇచ్చారనమాట, మంచి ఫిట్టింగ్ అలా వస్తుంది. సో అంతే, చాలా డీసెంట్గా అలా నీట్గా అనిపించింది. ఒక సింగిల్ పీస్ ఫ్రాక్ లాగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొచ్చేసి ఆల్మోస్ట్ 50% అయితే ఉంది, మినిమం 30% లేకుండా అయితే లేదు. చెప్పాను కదా, ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్ అలా కవర్లో పెట్టుకోండి. ఎందుకంటే మన డ్రెస్సులు కొన్ని స్లీవ్లెస్ ఉంటాయి, కొన్ని 3/4 3 ఫుల్ హ్యాండ్స్ అలా ఇలా ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా కవర్స్లో ఉంటే బెస్ట్ అనమాట. ఈ డ్రెస్ ఎందుకు తీసుకున్నానో తెలియదు కానీ జస్ట్ ఫ్లోరల్ ఉంది, చాలా చాలా లూజ్ లూజ్గా ఉంది అని అయితే తీసుకున్నాను. ఇలా చూస్తున్నారు కదా. యాక్చువల్లీ ఇవన్నీ సెలెక్ట్ చేసి సూర్యకి ఇచ్చా అనమాట. నేను జస్ట్ చూస్తారు, చూసిన తర్వాత బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తారులే అని ఇస్తే బిల్లింగ్ ఇచ్చేసారు. సరే ఓకే బాగానే ఉంది కదా అని చేసుకున్నాను అంతే. దీని గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చెప్పండి. జస్ట్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, అలాగే 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇదైతే క్రేజీ తెలుసా నాకు. ఇదేదో ఓల్డ్ మూవీస్లో ఇలా సైడ్ not వేసుకొని ఏదో నాకు అలా అనిపించింది, తీసుకోవాలా వద్దా అని తీసుకున్నాను. సూర్య బాగుంది, క్లాత్ కూడా బాగుంది అంటే ఒక 4 సార్లు బయటకు వేసుకున్నా కూడా ఇంట్లో వేసేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న బో అయితే వచ్చింది ఇక్కడ, ఇలా బో వచ్చింది అనమాట. ఇదైతే ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు కమింగ్ రైనీ సీజన్కి ఇక్కడ థ్రెడ్ పోయిందా, ఇంకా ఆఫర్లో వచ్చిన తర్వాత అలాగే ఉంటాయేమో. అంటే చిన్న ఇలా ఇలా అర్థమైందా, ఇలా చిన్న థ్రెడ్ అయితే పోయింది. మేబీ మేము తీసుకురావడంలో కూడా పోయి ఉండొచ్చు, కానీ లైట్ ఇక్కడ చూస్తున్నారు కదా ఓవరాల్గా అంతే. దీన్ని ఏమంటారు, పోల్కా డాట్స్ అంటారు కదా. నెక్స్ట్ ఈ షాపింగ్ ఏంటి అంటే సూర్య ఇవి బెంగళూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. సూర్యకి ఇలాంటి షర్ట్ ఉంటుంది అనమాట. సో దానికి మ్యాచింగ్ ఉంటుందని చెప్పి తీసుకొచ్చారట. సరే ఇది ఇక్కడేమో థ్రెడ్స్ వచ్చింది, షర్ట్ జస్ట్ షర్ట్ అనమాట. మంచి దీన్ని ఏమంటారు, మీరైతే ఏ కలర్ అంటారు, కనకాంబరం కలర్ అంటాం మేమైతే. నెక్స్ట్ ఇది ఈ కుర్తా అనమాట. నేను రీసెంట్గానే అనుకుంటూ ఉన్నా అసలు నా దగ్గర కాఫీ కలర్, దీన్ని ఏమంటారు అబ్బా, కొన్ని కొన్ని కలర్స్ మనకి మొన్న ఏదో వీడియోలో తను ఏదో చెప్తున్నారు, ఏదో వీడియోలో నాకు గుర్తులేదు, కాఫీ కలర్ అని చెప్పారు అనమాట. సరే కాఫీ కలర్ ఓకే, కాఫీ ఏ కలర్లో ఉంటుంది, కాఫీ ఏ కలర్లో ఉంటుంది అంటే చాక్లెట్ కలర్ ఉంటుంది. చాక్లెట్ ఓకే, చాక్లెట్ ఏ కలర్లో ఉంటుంది, బ్రౌన్. మనం కొన్ని కొన్ని కలర్స్ అలా అయిపోతాం కదా. సో అలా ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అనమాట. బ్రౌన్ కలర్ కుర్తీ, ఒక మంచి కుర్తీ అంతే, ఇంకేం లేదు. దీనికి గోల్డ్, మనం గోల్డ్ లెగ్గింతో పేరప్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ కుర్తీ వేసుకోవడానికి కూడా ఎంతలా ఆలోచిస్తానో, అస్సలు అలా ఉండకండి. మీరు ఈ రోజు కొనుక్కుంటే ఈ రోజు వేసేసుకోండి, ఏం పర్లేదు. <laughs> ఈ శారీ ఫస్ట్ టైం వేసుకున్నాను. వాళ్ళ ఇంట్లో పూజకి నేను ఎందుకు కొత్తది వేసుకున్నాను అంటే నేను ఒకసారి వేసుకుంటాను, ఆ తర్వాత మా అమ్మకి ఇచ్చేస్తాను కదా. చెప్పలేదు కదా మీకు ఎందుకు కొంచెం హ్యాపీగా కొంచెం సాడ్గా ఎందుకు ఫీల్ అయ్యాను అని అంటే, ఇది మా అమ్మ బ్లౌజ్. నైట్ మా అమ్మ జస్ట్ నీకు సరిపోతుందేమో జస్ట్ ఉంచుకో, వేసుకోవాలి అంటే వేసుకోలేదు అని అంటే నీ దగ్గర ఉన్నది ఏదైనా పేరప్ చేసుకో అంటే సరే అనుకొని నైట్ సరే చెక్ చేద్దాం కదా అని వేసుకున్నా అనమాట. అప్పుడు కొంచెమే లూజ్ ఉంది. అరే కొంచెమే లూజ్ అంటే నాకు బ్లౌజ్ మరీ టైట్గా ఉంటే అస్సలు వేసుకోలేను నేను. అఫ్కోర్స్ నేననే కాదు, ఇప్పుడు పిల్లలు ఎవరైనా వేసుకోలేరు కదా. రోజు టీ షర్ట్స్ లేదు అంటే కుర్తీస్ వేసుకొని సడన్గా టైట్గా వేసుకోవాలంటే వేసుకోలేరు కొంతమంది. నేనైతే అస్సలు వేసుకోలేను అనమాట. నైట్ వేసుకుంటే ఆల్మోస్ట్ సరిపోయింది, ఇంకేం చేయాలి. అప్పుడు నైట్ కొంచెం హ్యాండ్ స్టిచ్ వేసేసుకున్నా. హ్యాండ్ స్టిచ్ వేసేసుకున్నా కూడా కొంచెం లూజే ఉంచుకున్నా అనమాట. చెప్పా కదా నేను టైట్గా వేసుకోలేనని. అప్పుడు నాకు మా అమ్మ బ్లౌజ్ సరిపోయింది. ఇప్పుడు హ్యాపీగా నెక్స్ట్ టైం నుంచి నా బ్లౌజ్తో ఏ పేరప్ చేయక్కర్లేదు, యాజ్ టీజ్ శారీ బ్లౌజే వేసుకోవచ్చని ఆనందం. ఇప్పుడు మా అమ్మ కూడా నా అంతే ఉంది. అంటే నేను ఇప్పుడు లావు ఉన్నానా లేకపోతే కొంచెం బొద్దుగా ఉన్నానా నాకేం అర్థం కావట్లేదు అసలు. అంటే ఇప్పుడు మా అమ్మ బ్లౌజ్ సరిపోయింది అని అంటే నేను మా అమ్మని ఇన్సల్ట్ చేస్తున్నానని చెప్పట్లేదు అబ్బా, ఎలా చెప్తున్నానో తెలియట్లేదు కానీ అదే అనమాట. నెక్స్ట్ టైం నుంచి అమ్మయ్య మంచిగా సేమ్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు నా దగ్గరవి కాకుండా అని హ్యాపీనెస్. మా అమ్మది నాది సేమ్ సైజా, ఏం చెప్తున్నానో తెలియదు కానీ మీరు అర్థం చేసుకోండి అబ్బా అంతే. నాకైతే మాత్రం చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. మీకు శారీ చూపించలేదు కదా అసలు, చూపిస్తాను నేను మంచిగా. ఇక్కడ చూస్తున్నారు కదా మంచిగా ప్లీట్స్ అలా పెట్టేసుకున్నా నైటే. సో అలా చాలా చాలా బాగుంది శారీ అయితే. ఏది మైకా, ఆ మైక్ ఇక్కడ పెట్టేసుకో. చూపించాలనుకుంటున్నా అంటే సూర్య బెంగళూరు వెళ్ళినప్పుడు మంచి బ్లాంకెట్స్ అయితే తీసుకొచ్చారు, బెడ్షీట్స్ అన్నమాట. ఈ బెడ్షీట్ ఏంటి అంటే మనకి ఫిట్టెడ్ షీట్ వస్తుంది. ఎంత బాగుంది తెలుసా క్వాలిటీ అసలు. చిన్న మైనస్ ఏంటి అంటే పిల్లో కవర్స్ అయితే రావు. ఇప్పుడు ఉన్న పిల్లో కవర్స్ కూడా ఈ బెడ్ కాదనమాట, ఆల్రెడీ వేసాను. మంచి డార్క్ బ్లూ పైన చిన్న చిన్న రోజెస్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి స్ట్రాబెరీస్, సడన్ గా గుర్తురావు కదా స్ట్రాబెరీస్, అందులో ఫిట్టెడ్ షీట్ అనమాట. అసలు ఎంత సర్ప్రైజ్ అయ్యాను తెలుసా. ఇది డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, నాకైతే పర్సనల్ గా ఈ డ్రెస్ చాలా నచ్చింది.
అంటే నాకు.
అసలు ఎంత బాగుంది కదా అసలు. ఫిగ్ కంపెనీ అంట అంతే కదా. సో ఇదైతే ఇలా ఉందన్నమాట. ఎలా ఉంది, ఎప్పుడు వేసుకుంటానో ఏమో తెలియదు కానీ. సో చూసారు కదా, I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.